Y S R Congress party Eluru parliament టికెట్కు వెనుకబడిన వర్గాలకు చెందిన కారుమూరి సునీల్ కుమార్ యాదవ్కి కేటాయించి తాను బీసీల పక్షపాతినని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి నిరూపించుకున్నారని ఏలూరు జిల్లా యాదవ్ సంఘ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఏలూరు జిల్లా యాదవ్ సంఘం కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా యాదవ్ సంఘ అధ్యక్షులు చిదరబోయిన శ్రీనివాసరావు, రాష్ట్ర యాదవ్ సంఘ ఉపాధ్యక్షులు కుసూరి గోపాలకృష్ణ, జిల్లా గౌరవ అధ్యక్షులు కిలారపు శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా విశేష సేవలు అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిమానాన్ని చూరగొన్న కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ఏలూరు లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలపైన, ముఖ్యంగా యాదవులపైన తనకున్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని వ్యక్తం చేశారని చెప్పారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలతో పాటు ఇతర కులాల మద్దతును కూడగొట్టేందుకు జిల్లాలోని యాదవులందరూ ముందుకు రావాలని జిల్లా యాదవ సంఘ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జిల్లా యాదవ్ సంఘ కోశాధికారి గొర్ల రామారావు, ఏలూరు నియోజకవర్గ యాదవ్ సంఘ అధ్యక్షులు ఆకుల గంగాధర్, ఏలూరు నగర యాదవ్ సంఘ అధ్యక్షులు బొట్టా అజయ్, ఉపాధ్యక్షులు చిట్టిబోయిన సాయిబాబు, కొట్టి నాగభూషణం, రాష్ట్ర యాదవ్ సంఘ యువజన కార్యదర్శి మల్లిపూడి రాజు, కింజంగి నాగరాజు, పెద్దబోయిన హర్నాథ్, కన్నెబోయిన సుబ్బారావు కుమార్ నాయుడు, ఆలమంద రామారావు, చిరంజీవిరాజు, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చిదరబోయిన శ్రీనివాసరావు. నేను జిల్లా యాదవ సంఘం అధ్యక్షులుగా సేవలు అందిస్తున్నా. మరి ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా బీసీ జనాభా, బీసీలలో మరి యాభై నుంచి అరవై అరవై శాతం వరకు ఉన్నటువంటి జనాభా, బీసీలలో యాదవులు పదిహేను శాతం జనాభా ఉన్నారు. మరి రాజకీయంగా మరి ఎంతో యాదవులు నష్టపోతున్నారు. మరి రాజకీయ భవిష్యత్తు లేకుండా మరి మరి పార్టీలకు జెండాలు మోసే కార్యకర్తలుగానే మిగిలిపోతున్నారు తప్ప కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి గుర్తించి మా అనిల్ కుమార్ గారిని, కారుమూరి అనిల్ కుమార్ గారిని, సునీల్ కుమార్ గారిని, కారుమూరి సునీల్ కుమార్ గారిని మరి పార్టీ అభ్యర్థిగా మరి నియమించడంతో మరి మేమందరం హర్షం వ్యక్తం చేస్తూ వారు అత్యధిక మెజారిటీతో గెలిపించి మరి తీసుకొస్తామని చెప్పేసి మరి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఏలూరు జిల్లాలో కనీసం మూడు లక్షల మూడు లక్షల యాభై వేల మంది ఉన్నాం. మరి ఈ మూడు లక్షల యాభై వేల మంది బీసీ, ఎస్టీ ఎస్సీ మైనార్టీలు వీళ్ళందరినీ కలుపుకొని మా కారుమూరి నాగేశ్వరరావు కారుమూరి నాగేశ్వరరావు తనయుడిని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. మరి అందరూ బీసీలకి న్యాయం చేస్తా అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఫిఫ్టీ పర్సెంట్ న్యాయం చేస్తా అన్న మాట ఆయన వాస్తవంగా మరి అది ఆయన చేసి చూపిస్తున్న చేతల్లో. అలాగే మా శాసనసభ్యులు కూడా మరి నిన్న కాక మనం జరిగిన ఎడా చైర్మన్ కానీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ ఇవన్నీ బీసీలకే ఇచ్చారు. బీసీల్లో మా యాదవులకే ఇచ్చారు ఆయన, మరి యాదవ్ కమ్యూనిటీకి. మరి యాదవ్ కమ్యూనిటీ బీసీల్లో మరి మొదటి స్థానంలో ఉంది బీసీ బీసీ జనాభా ప్రాతిపదికన. మరి మా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏలూరు శాసనసభ్యులు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా యాదవ సామాజిక వర్గం తరఫున అలాగే బీసీ సామాజిక వర్గాల తరఫున మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ వారికి అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మేమందరం కూడా బీసీ సామాజిక వర్గాలు, యాదవ సామాజిక వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు బీసీల పక్షపాత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మేమందరం కూడా మనసుల్లో పెట్టుకుని ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో బీసీ పక్షపాత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందరి తరఫున ఎక్కువగా సీట్లు కేటాయి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు ఆయన విజయం చేకూర్చేలాగా బీసీలందరూ కూడా కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఈ పార్లమెంట్ స్థానం కింద వచ్చిన ఏడు నియోజకవర్గాల్లోని యాదవులను మరియు బీసీలను, ఎస్సీ ఎస్టీలను మరియు ఓసీలను కూడా అందరినీ కలుపుకొని మేము ఈ యొక్క స్నానాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి మరియు వైఎస్ఆర్సీపీ వారికి కానుక ఇవ్వబోతున్నామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.